హలో అందరికీ, welcome back to my channel Revathisworld in Australia. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ Subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మేము ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడే ఇండియా వెళ్ళాక ఏమేం టెంపుల్స్ విజిట్ చేయాలనుకొని ఒక లిస్ట్ పెట్టుకున్నాము. అందులో ఒక టెంపులే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఆ టెంపుల్ వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లాలోని బొమ్మల రామారం అనే విలేజ్లో శ్రీ ఘట్టు మైసమ్మ ఆలయం అని ఉంటుందండి. ఇది చాలా ఫేమస్. అండ్ ఈ టెంపుల్ మాకు ఎలా తెలుసు అంటే, మా మేనమామ కూతురు ఇక్కడ చిన్న ఫంక్షన్ చేసింది కోవిడ్ టైంలో. సో అలా మాకు పరిచయం ఈ టెంపుల్. సో అలా మేము కంటిన్యూ అయిపోతున్నాం అనమాట. దాని తర్వాత మేము మొక్కుకున్నవి నెరవేరడం, అలా మేము వచ్చి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. అండ్ ఆ మొక్కు నేను ఎలా మొక్కుకున్నాను అంటే, ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు కోవిడ్ టైంలో వచ్చాం కాబట్టి అప్పటికి నా పెళ్ళి ఫిక్స్ అయిపోయింది. బట్ విష్ణు మాత్రం ఆస్ట్రేలియాలో ఉండిపోయాడు. తనకి ఎక్సెంప్షన్ రావట్లేదు ట్రావెల్ చేయడానికి కోవిడ్ టైం కాబట్టి. సో అలా నేను అక్కడ మొక్కుకోవడం జరిగింది. మొక్కుకున్న కొన్ని రోజులకే తనకి ఎక్సెంప్షన్ వచ్చింది, ఇండియాకి వచ్చారు, ఇండియాలో పెళ్ళి జరిగిపోయింది. ఆ తర్వాత నేను మొక్కుకున్నట్టుగానే ఈ టెంపుల్కి వెళ్ళి మేము మొక్కు చెల్లించుకున్నాను. అండ్ అలాగే ఈ టెంపుల్ కొండ మీద ఉంటుంది కాబట్టి శ్రీ ఘట్టు మైసమ్మ ఆలయం అని చెప్పి పిలువబడుతుంది. అండ్ ఈ టెంపుల్ వెళ్ళాక చాలామందికి నమ్మకం పెరుగుతుంది. అంటే ఆ దేవత మనకి మంచి చేస్తుంది అన్న నమ్మకం కలుగుతుంది అనమాట. అండ్ ఇక్కడ మెయిన్గా ట్రక్ డ్రైవర్స్, కొత్త వాహనాలు కొనుక్కున్న వాళ్ళు వచ్చి పూజలు చేయించుకోవడం, మొక్కు చెల్లించుకోవడం అట్లాంటివి చాలా ఎక్కువ జరుగుతాయి. అండ్ అలాగే మేకల్ని బలి ఇవ్వడం అనే పద్ధతి కూడా ఇక్కడ ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారనమాట. అండ్ ఈ టెంపుల్ మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అసలు ఏమీ లేకుండే అండి. వాటర్ కానీ, వాటర్ సప్లై కానీ, ఇట్లా మేకని బలిచ్చినప్పుడు అది క్లీన్ చేసి ఇవ్వడానికి మనుషులు కానీ ఎవ్వరు లేకుండే. కానీ ఈసారి మాత్రం ఎక్కడికక్కడ ట్యాప్స్ పెట్టారు. అండ్ అలాగే ఒక చిన్న లొకేషన్ లాగా క్రియేట్ చేశారనమాట, అక్కడ టెంట్ వేసుకొని ఫంక్షన్ చేసుకోవడానికి. సో అలా మేము ఇప్పుడు వెళ్ళామన్నమాట. అండ్ మేము మేకని బలిచ్చాము. అండ్ మేకకి బలిచ్చే ముందు పూజలు చేస్తారు కదా, సో అవే ఇక్కడ జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ మేము ఇద్దరం కలిసి చేస్తున్నాం అనమాట. సో మాకు ఇద్దరికి కూడా చాలా నమ్మకం పెరిగింది. ఫస్ట్ టైం నా కోరిక నెరవేరింది. అలాగే నా వీసా విషయంలో కూడా మళ్ళీ వచ్చాను ఈ టెంపుల్కి. అండ్ ఇది థర్డ్ టైం అనమాట, ఫోర్త్ టైం యాక్చువల్లీ. ఎందుకంటే మా మేనమామతో ఫస్ట్ వెళ్ళాం కదా, సో ఇది ఫోర్త్ టైం మేము వెళ్ళింది. అండ్ అలా పూజ చేయించుకుంటున్నాము, మా మొక్కుల్ని నెరవేర్చుకుంటున్నాం అనమాట. అండ్ ఈ టెంపుల్లో మెయిన్గా బోనాల జాతర అయితే చాలా అంటే చాలా బాగా జరుపుతారనమాట. మేము ఇప్పటివరకు వెళ్ళలేదు ఆ టైంలో, బట్ మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఆ ఊర్లో ఉండేవాళ్ళు, చాలా అంటే చాలా వైభవంగా జరుగుతుంది. ఆ టైంలో ఒకవేళ ఇండియాలో ఉంటే కనుక రండి ఖచ్చితంగా అన్నట్టు కూడా చెప్పారు. అండ్ మా మేనమామ కూతురికి ఈ టెంపుల్ ఎలా తెలుసు అంటే, సో వాళ్ళ ఇంటి ఆపోజిట్లో రెంట్కుండే వాళ్ళ ద్వారా తెలుసు అనమాట. వాళ్ళ త్రూ అది వచ్చింది ఇక్కడికి, అది మమ్మల్ని తీసుకెళ్ళింది. సో మేము వీళ్ళందరినీ తీసుకెళ్ళాము. సో అలా కంటిన్యూ అవుతుందన్నమాట.
సో ఇప్పుడు మా అక్క బోనం ఎత్తుకుంటాను మొక్కుకుంది, సమర్పించుకుందామని చెప్పేసి. సో తను బోనం ఎత్తుకొని మేమేమో అన్నీ చీరలు సమర్పించుకుందామని చెప్పేసి అవన్నీ తీసుకొని వస్తున్నాం అనమాట. అండ్ మాకు ఇవన్నీ యాక్చువల్గా పద్ధతులు తెలియదండి. ఫస్ట్ టైము సాక పోస్తారు కదా, సో వెళ్ళే ముందు, గుడికి వెళ్ళే ముందు సో ఆ సాక పోస్తున్నారనమాట. మేము యాక్చువల్గా మొక్కుకున్నాము, కానీ మేక ఎంతసేపటికి జలదరించలేదన్నమాట. సో జలదరిస్తేనే బలి ఇవ్వాలి అని అంటారు కదా, సో ఎంతసేపటికి జలదరించలేదు. సో ఫస్ట్ అయితే మేము గుడి చుట్టూ ఒక 5 రౌండ్లు చుట్టేసి వచ్చి అప్పుడు లోపలికి వెళ్ళాము, గుడి లోపలికి. సో అంతా బాగానే జరిగింది, చాలా సింపుల్గా కూడా అయిపోయింది. అండ్ ఆ రోజు ఎండ కూడా లేకుండే మంచిగా ఉండే మేము వెళ్ళిన టైంలో. యాక్చువల్గా ఈ వీడియోస్ అన్నీ కూడా లాస్ట్ ఇయర్వి ఇప్పుడు ఎడిట్ చేసి పెట్టాల్సి వస్తుంది నేను. సో అలా డ్రాగ్ అయిపోయి ఇప్పుడు పెడుతున్నాను ఆ వీడియోస్. సో బోనం ఎత్తుకున్న వాళ్ళ కాలు మొక్కుకోండి అని అన్నారు. సో అందుకే అందరం కలిసి కాలు మొక్కాము. అండ్ దాని తర్వాత ప్రదక్షిణలు చేసామన్నమాట. 5 ప్రదక్షిణలు చేయమన్నారు. సో 5 ప్రదక్షిణలు చేసుకొని అప్పుడు లోపలికి వెళ్ళాము. ఇక్కడ చాలా మంకీస్ ఉంటాయండి, సో జాగ్రత్త చూసుకొని వెళ్ళండి. అండ్ అలాగే మేము లోపలికి వెళ్ళే టైంలోనే అది ఎంతకి జలదరించకపోవడంతో కాళ్ళు పట్టుకొని మొక్కుకోండి అన్నారు. సో అలానే కాళ్ళు పట్టుకొని మొక్కుకొని ఏదైనా తప్పు జరుగుంటే క్షమించు అని అనేసి అప్పుడు మేము లోపలికి వెళ్ళాము. అండ్ ఈ టెంపుల్లో ప్రత్యేకంగా పంతుళ్ళు అన్నట్టు ఎవరు ఉండరండి. సో ఊర్లో ఉన్న ఆడవాళ్ళే డైలీ వచ్చి మార్నింగ్ క్లీన్ చేసేసుకొని పూజ చేసుకొని వెళ్తారనమాట. సో ఇలా సండేసే ఎక్కువ మంది వస్తారు కాబట్టి సండేస్ వచ్చి ఎవరైనా పూజలు చేయించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి పూజలు చేయించేసి అప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. సో మేము వెళ్ళిన రోజు కూడా సండే కాబట్టి మేము ఉన్నంతసేపు వాళ్ళు కూడా ఉన్నారు. బోనం సమర్పించేసుకొని మేము పూజ చేసేసుకొని వెళ్ళామన్నమాట. మేము అలాగే లోపలికి వెళ్ళే టైంలో పవర్ ఉండే, సో లోపలికి ఇట్లా అడుగు పెట్టాం, పవర్ పోయింది. యాక్చువల్గా అది టైమింగ్స్ అంటే వాళ్ళది పవర్ కట్టి, అది మాకు తెలీదు. సో లోపలికి వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వాళ్ళు కూడా చాలా మంచిగా సపోర్ట్ చేశారు మమ్మల్ని. అండ్ ఈ టెంపుల్లో ఫస్ట్ వెళ్ళిన వెంటనే బోనం సమర్పించేసుకొని ఆ తర్వాత మా మొక్కులు చెల్లించేసుకున్నాము. అండ్ అలాగే మేము ఇక్కడ వెళ్ళేటప్పుడు వెండి కళ్ళు సమర్పించుకుంటామని అనుకున్నాము. సో వెండి కళ్ళు కూడా సమర్పించేసుకొని మేము తీసుకెళ్ళిన చీరలు అమ్మవారి కాళ్ళ దగ్గర పెట్టేసి తెచ్చుకున్నాం అనమాట మేము కట్టుకోవడానికి. అండ్ అలాగే అండ్ ఈ టెంపుల్ వచ్చేసి కీసరగుట్ట టెంపుల్కి ఆన్ the వేలో ఉంటుందండి. సో ఎవరైనా కీసరగుట్ట వెళ్ళినట్టయితే ఆన్ the వేలో ఈ టెంపుల్ కూడా దర్శనం చేసుకొని వెళ్ళండి. అండ్ మెయిన్గా సండేస్ ఎక్కువగా హడావిడి ఉంటుంది ఈ టెంపుల్ దగ్గర. అండ్ అలాగే ఇక్కడ బోనాలే కాకుండా దసరా అండ్ ఆషాఢ మాసంలో చాలా బాగా ఉత్సవాలు జరుగుతాయంట. మేమైతే ఆ టైంలో వెళ్ళలేదు ఎప్పుడు. సో మాకు కన్వీనియంట్ ఉన్న టైంలోనే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ వెండి కళ్ళు పెడుతున్నారు, అది ఎంతకీ అతక్కపోవడంతో దాంట్లో పసుపు ముద్ద పెట్టి అతికిస్తున్నారనమాట.
అండ్ మేము వెళ్ళినప్పుడు ఈ ముగ్గురు ఉండే లేడీస్ చాలా మంచిగా దర్శనం చేయించారు. అండ్ అలాగే పూజలు కూడా చేయించారు. అండ్ పద్ధతులు కూడా చెప్పారనమాట, ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్పేసి. అండ్ ఇలా మేము పూజ చేయించుకొని బయటకు వచ్చేలోపే మేక జలధరించడం, దాన్ని బలి ఇవ్వడం అన్నీ కూడా జరిగిపోయాయి. అండ్ పూజ చాలా బాగా జరిగింది. అండ్ అలాగే లాస్ట్లో మేమిద్దరం వచ్చి కూడా దర్శనం చేసుకున్నాము మంచిగా. అండ్ అలా మొక్కు కూడా చెల్లించేసుకున్నాం అనమాట. సో ఇది మా బొమ్మల రామారం శ్రీ Ghattumaisamma ఆలయం. చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత కలగా ఉన్నారో అసలు. అండ్ ఈ అంతా ప్రాసెస్ అంతా కూడా దగ్గరుండి చూసుకుంది మా అక్క, మా మమ్మీ అండి. సో వాళ్ళకి big thank you. Thank you very much for watching my channel. Please subscribe and share. Thank you so.